హాయ్ అండి, నేను మరలా మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. నేను చెప్పబోయేది వక్ఫ్ బోర్డు గురించి వీడియో చేస్తున్నాను. ఈ మధ్య ఎక్కువగా వక్ఫ్ బోర్డు గురించే ఎక్కువ చర్చ జరుగుతుంది. అసలు వక్ఫ్ బోర్డు అంటే ఏంటి, ఈ మధ్య ఎక్కువగా వార్తల్లోకి ఎందుకు వచ్చిందో తెలుసుకుందాము. దయచేసి చివరి వరకు చూడండి. టాపిక్లోకి వెళితే, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన waqf అమెండ్మెంట్ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు సవరణ చట్టం ఎట్టకేలకు పార్లమెంటు ఉభయ సభలు ఆమోదించాయి. ఈ మధ్యకాలంలో భారత పార్లమెంట్లో ఏదైనా ఒక విషయం గురించి ఎక్కువగా చర్చ జరిగిందంటే అది ఒక ఈ చట్టం గురించే. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి వక్ఫ్ సవరణ బిల్లు తీవ్ర వివాదాస్పదం అయింది. నిజానికి వక్ఫ్ బిల్లు చరిత్ర చాలా సుదీర్ఘమైనది. ఇది ఇస్లామిక్ సాంప్రదాయాలు, బ్రిటిష్ కాలం నాటి చట్టాలు, స్వాతంత్ర అనంతరం భారత ప్రభుత్వ విధానాలు, ఆధునిక సంస్కరణలతో ముడిపడి ఉంది. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదుని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. కానీ ప్రతిపక్షాలు మాత్రం చాలా తీవ్రంగా ఈ బిల్లుని వ్యతిరేకించాయి. అందుకే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో ప్రవేశపెట్టిన ఈ బిల్లు జాయింట్ పార్లమెంటరీ కమిటీ వరకు వెళ్ళింది. సుమారు ఏడు నెలలుగా చర్చించిన తరువాత జాయింట్ పార్లమెంట్ కమిటీ సూచన మేరకు కొన్ని మార్పులతో ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదున మరొకసారి బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. ఏప్రిల్ రెండవ తేదీన లోక్సభలో ఎనిమిది గంటల పాటు సుదీర్ఘంగా జరిగిన ఈ చర్చలో రెండు వందల ఎనభై ఎనిమిది మంది ఎంపీలు ఈ బిల్లుకి మద్దతు తెలిపితే రెండు వందల ముప్పై ఎనిమిది మంది ఎంపీలు వ్యతిరేకించారు. దీంతో మద్దతు ఓట్లు ఎక్కువగా ఉండటం వలన లోక్సభలో ఈ బిల్లు ఆమోదం పొంది ఏప్రిల్ మూడున రాజ్యసభ ముందుకి వచ్చింది. తరువాత రాజ్యసభలో కూడా నూట ఇరవై ఎనిమిది మంది ఎంపీలతో ఈ బిల్లు ఆమోదం పొందడంతో వక్ఫ్ సవరణ బిల్లు చట్టానికి రాష్ట్రపతి ముర్ము గారు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఐదున దీనికి ఆమోదం కూడా తెలిపారు. అయితే ముందు మనం వక్ఫ్ అంటే ఏంటో తెలుసుకుందాము. అసలు వక్ఫ్ అనే పదం ఇస్లామిక్ సాంప్రదాయంలో దేవునికి ఇచ్చినదని అర్థం. దాన ధర్మానికి సంబంధించిన స్థలాలు కానీ ఆస్తులు కానీ మతపరమైన లేదా దాతృత్వ కార్యక్రమాలకు, సామాజిక ప్రయోజనాల కోసం ఇచ్చినప్పుడు దాన్ని వక్ఫ్ ఆస్తిగా పరిగణిస్తారు. వక్ఫ్ ఆస్తులన్నీ భగవంతునికి చెందుతాయని భావించటం వలన అమ్మడం లేదా ఇతర ప్రయోజనాలకు ఉపయోగించడం చేయకూడదు. విస్తృత సంఖ్యలో ఉన్న వక్ఫ్ భూములను మసీదులు, మదర్సాలు, శ్మశాన వాటికలు, అనాథాశ్రమాలు నిర్మాణం కోసం ఉపయోగించారు. ఇంకా కొన్ని భూములు అన్యాక్రాంతమయ్యాయి. దశాబ్దాల నాటి వక్ఫ్ చట్టాన్ని మార్చాలని కేంద్ర ప్రభుత్వం కోరుకుంటుంది. ఈ కొత్త బిల్లు వక్ఫ్ ఆస్తులను ఇంకా మెరుగ్గా వాడుకోవటానికే అని కేంద్రం చెబుతుంది. అయితే కేంద్ర ప్రభుత్వం చెబుతున్న సంస్కరణలు ఏమిటో, వాటిని వ్యతిరేకిస్తున్న వాళ్ళ వాదన ఏమిటో తెలుసుకుందాము. మన భారతదేశంలో వక్ఫ్ సాంప్రదాయం పన్నెండవ శతాబ్దంలో మధ్య ఆసియా నుంచి వచ్చిన ముస్లిం పాలకులైన ఢిల్లీ సుల్తాన్ల పాలనతో మొదలైంది. ఈ ఆస్తులన్నింటినీ పంతొమ్మిది వందల తొంభై ఐదు వక్ఫ్ చట్ట ప్రకారము రాష్ట్ర స్థాయి వక్ఫ్ బోర్డులు నిర్వహించాలి. ఈ బోర్డులో ప్రభుత్వం నియమించే వ్యక్తులతో పాటు ముస్లిం ప్రజాప్రతినిధులు, స్టేట్ బార్ కౌన్సిల్ సభ్యులు, ఇస్లామిక్ స్కాలర్లు, వక్ఫ్ ప్రాపర్టీస్ మేనేజర్లు ఉంటారు. దేశంలో రైల్వే, మిలిటరీ తరువాత వక్ఫ్ బోర్డులే అతిపెద్ద భూస్వాములని ప్రభుత్వం భావిస్తుంది. దేశవ్యాప్తంగా దాదాపు ఎనిమిది లక్షల డెబ్బై రెండు వేల మూడు వందల యాభై ఒక వక్ఫ్ ఆస్తులు ఉన్నాయి. ఇవన్నీ తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాల్లో ఉన్నాయి. వీటి విలువ ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షల కోట్లు ఉంటుందని అంచనా. భారతదేశంలో వక్ఫ్ ఆస్తుల నిర్వహణకు సంబంధించిన చట్టపరమైన ఆధారం బ్రిటిష్ పాలనలోనే ఏర్పాటయింది. పంతొమ్మిది వందల పదమూడులో ముస్లిం వక్ఫ్ వ్యాలిడేట్ యాక్ట్ను ప్రవేశపెట్టింది. ఈ చట్టం వాటి దుర్వినియోగాన్ని నియంత్రించడానికి ఉద్దేశింపబడింది. అయితే ఈ చట్టం పరిమితంగానే పనిచేసింది. తరువాత పంతొమ్మిది వందల ఇరవై మూడులో ముస్లిం వక్ఫ్ యాక్ట్ను తీసుకొచ్చారు. వక్ఫ్ ఆస్తుల రిజిస్ట్రేషన్, వాటి మేనేజ్మెంట్ని మరింత స్పష్టం చేసింది. ఈ చట్టాలు వక్ఫ్ ఆస్తులను కాపాడటంలో కొంత సక్సెస్ అయినా ఇందులో అవినీతి ఆరోపణల వలన చాలా సమస్యలు తలెత్తాయి. స్వాతంత్రం వచ్చిన తరువాత పంతొమ్మిది వందల యాభై నాలుగు భారత ప్రభుత్వం వక్ఫ్ యాక్ట్ను తీసుకుని వచ్చింది. ఈ చట్ట ప్రకారం ప్రతి రాష్ట్రంలో వక్ఫ్ బోర్డులు ఏర్పాటయ్యాయి. ఈ బోర్డులు వక్ఫ్ ఆస్తులను నిర్వహించటం, వాటి ఆదాయాన్ని మతపరమైన, సామాజికపరమైన కార్యక్రమాల కోసం ఉపయోగించడం వంటి బాధ్యతలను చేపట్టాయి. ఈ చట్టంలో అనేక లోపాలు ఉన్నాయనే విమర్శలు కూడా వచ్చాయి. ముఖ్యంగా వక్ఫ్ బోర్డులు అధికారాలలో స్పష్టత లేకపోవటం, పారదర్శకత లేకపోవటం వంటివి. అందుకే కేంద్రంలోని అప్పటి పివి నరసింహారావు ప్రభుత్వం తెచ్చిన వక్ఫ్ యాక్ట్ పంతొమ్మిది వందల తొంభై ఐదు ఒక మైలురాయిగా నిలుస్తుంది. ఈ చట్టం వక్ఫ్ బోర్డులకు అపారమైన అధికారాలను ఇచ్చింది. వక్ఫ్ బోర్డులు ఏ ఆస్తినైనా వక్ఫ్ ఆస్తిగా ప్రకటించే అధికారాన్ని పొందాయి. ఈ ఆస్తులపై ప్రభుత్వం కోర్టులో జోక్యం చేసుకోలేని విధంగా నిబంధనలు రూపొందించారు. దేశవ్యాప్తంగా వక్ఫ్ ఆస్తులు సర్వే రిజిస్టర్ తప్పనిసరి చేసింది. ఈ చట్టం వలన వక్ఫ్ బోర్డులు దేశంలోని అతిపెద్ద భూస్వాములలో ఒకటిగా మారాయి. ఇక రెండు వేల పదమూడులో నాటి యూపీఏ ప్రభుత్వం వక్ఫ్ యాక్ట్లో మరోసారి సవరణ చేసింది. ఈ సవరణలు వక్ఫ్ బోర్డుల అధికారాలను మరింత బలోపేతం చేశాయి. వక్ఫ్ ఆస్తుల దుర్వినియోగం అరికట్టడానికి అనేక చర్యలు తీసుకున్నప్పటికీ పారదర్శకత, జవాబుదారీతనం లోపించాయనే విమర్శలు వచ్చాయి. వక్ఫ్ బోర్డులో అవినీతి తీవ్రమైన అంశమని ముస్లిం సంఘాలు కూడా అంగీకరించాయి. అనేక మంది వక్ఫ్ బోర్డుల సభ్యులు నిబంధనలను ఉల్లంఘించారని, కబ్జాదారులతో రాజీ పడ్డారని ఆరోపణలు ఉన్నాయి. అయితే ఈ ఆస్తుల్లో ఎక్కువగా వ్యక్తులు, వ్యాపార సంస్థలు ఆక్రమించాయని చాలామంది విమర్శిస్తున్నారు. భారతదేశంలో ముస్లింల యొక్క సామాజిక స్థితిగతులను తెలుసుకునేందుకు రెండు వేల ఆరులో అప్పటి యూపీఏ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సచార్ కమిటీ తన నివేదికలో వక్ఫ్ చట్టంలో సంస్కరణలు అవసరమని సూచించింది. వక్ఫ్ బోర్డుల అధీనంలోని ఆ ఆస్తులతో పోల్చుకుంటే వాటి ద్వారా వచ్చే ఆదాయం చాలా తక్కువని అభిప్రాయపడింది. వక్ఫ్ బోర్డుల అధీనంలో ఉన్న భూములను సక్రమంగా ఉపయోగించుకుంటే వాటి మీద ప్రతి ఏటా లక్షా ఇరవై వేల కోట్ల రూపాయలు ఆదాయం వచ్చేదని కమిటీ అంచనా వేసింది. కానీ కొన్ని అంచనాల మేరకు ప్రస్తుతం ఆదాయం రెండు వందల కోట్ల రూపాయల ఆదాయమే ఉంది. రక్షించాల్సిన ప్రభుత్వమే వాటిని అన్యాక్రాంతం చేయటం సాధారణంగా మారిందని సచార్ కమిటీ పేర్కొంది. కొంతమంది వ్యక్తుల కబ్జాలో భూమి ఉందని అధికారులే రికార్డుల్లో నమోదు చేసినట్లుగా ఉన్న వందల కొద్ది సంఘటనలు తన నివేదికలో నమోదు చేసింది. దాదాపు యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది వక్ఫ్ స్థలాలు ప్రస్తుతం అన్యాక్రాంతం అయినట్టు ప్రభుత్వం లెక్కలు చెబుతున్నాయి. మరో పదమూడు వేల ఆస్తులు కోర్టు వివాదాల్లో చిక్కుకొని ఉన్నాయి. నాలుగు పాయింట్ మూడు ఐదు లక్షల ఆస్తుల గురించి సరి అయిన సమాచారం లేదు. సచార్ కమిటీ సూచనలు కూడా సవరణ బిల్లులో పరిగణలోనికి తీసుకున్నట్లు కేంద్ర ప్రభుత్వం గతంలోనే చెప్పింది. అయితే ఈ కొత్త బిల్లుపై వివాదం ఎందుకని ఆలోచిస్తే గడిచిన రెండేళ్లలో వక్ఫ్కు సంబంధించిన దేశంలోని వివిధ హైకోర్టుల్లో నూట ఇరవైకి పైగా పిటిషన్లు దాఖలయ్యాయి. వక్ఫ్ చట్టంలో సవరణలు ప్రతిపాదించిన తరువాత ఈ పిటిషన్లు దాఖలయ్యాయి. వక్ఫ్ యాక్ట్ను చెల్లుబాటును సవాల్ చేస్తూ ఈ పిటిషన్లు దాఖలయ్యాయి. జైనులు, సిక్కులు, ఇతర మైనార్టీలకు ఇటువంటి చట్టాలు వర్తించినప్పుడు వక్ఫ్ చట్టం మాత్రం ఎలా చెల్లుబాటు అవుతుందని పిటిషనర్లు సవాల్ చేశారు. కొత్త బిల్లులో పొందుపరిచిన ప్రొవిజన్లలో ఎలాంటి ముస్లిం ఆస్తులు దానం చేయవచ్చో వివరించారు. తమకు యాజమాన్యం హక్కులు ఉండి ఐదేళ్ల పాటు క్రమం తప్పకుండా ముస్లిం మతాన్ని ఆచరించిన వ్యక్తి మాత్రమే ఆస్తులను దానం చేయవచ్చు. పంతొమ్మిది వందల తొంభై ఐదు వక్ఫ్ చట్టంలో మహిళలకు వారసత్వ హక్కు ఉండేది కాదు. ఏదైనా ఒక కుటుంబంలో వారసులు లేకపోతే వారి ఆస్తిని కూడా వక్ఫ్ ఆస్తిగా పరిగణించేవారు. అయితే వారసత్వ హక్కులలో మహిళా వారసత్వ హక్కులను రద్దు చేయకూడదని కొత్త బిల్లులో నిబంధనలను విధించారు. విరాళాలు ఇచ్చిన ఆస్తి ప్రభుత్వం ఖాతాలోకి వస్తే జిల్లా కలెక్టర్ దాన్ని వితంతువులు, అనాథ సంక్షేమానికి వినియోగించగలుగుతారు. ఒకవేళ ఆ ఆస్తి లేదా భూమి ఇప్పటికే ప్రభుత్వ అధీనంలో ఉండి వక్ఫ్ బోర్డు కూడా వక్ఫ్ ఆస్తిగా పేర్కొన్నట్లయితే కొత్త బిల్లు జిల్లా కలెక్టర్ విచక్షణపై ఆధారపడి ఉంటుంది. ప్రభుత్వ ఆధీనంలో ఉండే వక్ఫ్ క్లెయిమ్ చేసే భూమిపై జిల్లా కలెక్టర్ తన నివేదికను ప్రభుత్వానికి పంపే అధికారం కొత్త బిల్లు కల్పించింది. కలెక్టర్ నివేదిక తరువాత ఆ ఆస్తిని ప్రభుత్వం ఆస్తిగా అంగీకరిస్తే అది రెవెన్యూ రికార్డుల్లో ఎప్పటికీ ప్రభుత్వ ఆస్తిగా నమోదు అవుతుంది. ఇక ఈ కొత్త ప్రతిపాదిత బిల్లులో వక్ఫ్ బోర్డుకున్న సర్వే హక్కులను రద్దు చేశారు.
ఈ బిల్లులోని నిబంధనల మేరకు వక్ఫ్ బోర్డు సర్వే నిర్వహించి ఒక ఆస్తి వక్ఫ్దో కాదో చెప్పటానికి లేదు. ప్రస్తుత చట్టంలో వక్ఫ్ బోర్డుకు చెందిన సర్వే కమిషనర్కు వక్ఫ్కు క్లెయిమ్ చేసే ఆస్తులను సర్వే చేసే అధికారం ఉందని. అయితే ప్రతిపాదిత బిల్లులో సవరణ తర్వాత ఈ అధికారాన్ని సర్వే కమిషనర్ నుంచి తొలగించి జిల్లా కలెక్టర్కు అప్పగిస్తారు. అభ్యంతరాలను లేవనెత్తిన ప్రతిపాదిత బిల్లులోని ఇతర నిబంధనలు వక్ఫ్ కౌన్సిల్ ఏర్పాటుకు సంబంధించినది. సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్ సభ్యులందరూ ముస్లింలుగా ఉండటం తప్పనిసరి. ప్రతిపాదిత బిల్లులో ఇతర ముస్లిమేతర సభ్యుల నిబంధనను కూడా చేర్చారు. దీంతో పాటు సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్ ముస్లిం సభ్యులలో ఇద్దరు మహిళా సభ్యులను తప్పనిసరి చేశారు. మొత్తం మీద ఈ బిల్లు దాదాపు నలభై సవరణలతో రూపొందింపబడింది. జాయింట్ పార్లమెంటరీ కమిటీ సిఫార్సుల ఆధారంగా రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో పార్లమెంటు ముందుకు వచ్చింది. వక్ఫ్ ప్రభుత్వం నియంత్రిస్తే అది ఎప్పటికీ ఉపయోగపడదని ముస్లిం సమాజంలో భయం నెలకొంది. ప్రభుత్వం తమ ప్రతినిధిని నియమించటం ద్వారా వక్ఫ్ భూములను ప్రభుత్వం స్వాధీనం చేసుకొని తన ఇష్టానుసారం ప్రజలకు ఇస్తుందని ముస్లింలు ఆందోళన చెందుతున్నారు. వక్ఫ్ని రాజకీయాల నుండి బయటకు తీసుకురావాలని, ముస్లింలు కూడా గురుద్వారా మేనేజ్మెంట్ కమిటీ లాంటివి ఏర్పాటు చేసుకోవాలని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అయితే ప్రస్తుతం ఈ చట్టంలో రాజ్యాంగ భద్రతపై అనేక పిటిషన్లు సుప్రీంకోర్టులో దాఖలయ్యాయి. సుప్రీంకోర్టు ఈ పిటిషన్లను పరిశీలించి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదిహేడున కొన్ని మధ్యంతర ఉత్తర్వులను జారీ చేసింది. అవి ఏమిటంటే, కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు మే ఐదు వరకు వక్ఫ్ ఆస్తులపై ఎలాంటి మార్పులు చేయకూడదని, వక్ఫ్ బోర్డుల్లో ముస్లిమేతర నియామకాలు చేయకూడదని స్పష్టం చేసింది. కేంద్ర ప్రభుత్వం ఈ చట్టానికి సంబంధించిన తన అభిప్రాయాలను కోర్టుకు సమర్పించాలని ఆదేశించింది. తదుపరి విచారణ రెండు వేల ఇరవై ఐదు మే ఐదున జరగనుంది. ఏం జరుగుతుందో మే ఐదు వరకు వేచి చూడాలి. ఇదండి వక్ఫ్ బోర్డు గురించిన విషయాలు. నాకున్న అవగాహన మేరకు రీసెర్చ్ చేసి ఈ వీడియో చేశానండి. చాలామందికి వక్ఫ్ అంటే ఏంటో దాని గురించిన విషయాలు తెలియని వారి గురించి ఈ వీడియో చేశాను. ఇందులో ఏమైనా విషయాలు చెప్పాలనుకుంటే కామెంట్ ద్వారా చెప్పండి, నేను సరి చేసుకుంటాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక మంచి టాపిక్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు.